Hi friends, welcome back to my channel. This is Sirisha. పొద్దున్నే స్కూల్కి వెళ్ళే పిల్లలున్నా, వర్క్కి వెళ్ళే హస్బెండ్స్ ఉన్నా, అలాగే వర్కింగ్ ఉమెన్ అయినా ఎవరికైనా సరే లంచ్ ప్రిపేర్ చేసుకోవడం, టిఫిన్ ప్రిపేర్ చేయడం చాలా హడావుడిగా ఉంటుంది కదా. కానీ కొన్ని టిప్స్ పాటిస్తే కనుక అస్సలు హడావుడి లేకుండా చాలా సింపుల్గా మనం వంట అనేది పూర్తి చేసుకోవచ్చు. అవేంటో ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ టిప్ ఏంటంటే ప్లానింగ్. అవునండి, మనం ఏం వండాలి అని ఆలోచించడంలోనే సగం టైం గడిచిపోయింది అనిపిస్తుంది నాకైతే. ముందు రోజు నైట్ ఒక్క 10 నిమిషాలు కేటాయించి మనం మర్నాడు ఏమేమి వండాలనేది డిసైడ్ చేసుకుంటే మనకు వంట అనేది చాలా తొందరగా పూర్తవుతుంది. మనం ఫ్రిడ్జ్ ఓపెన్ చేసుకుని ఏమేమి కూరగాయలు ఉన్నాయి, వాటిలో ముందుగా పాడయ్యేవేంటి ఇలా చూసుకుని మర్నాడు మనం ఏం కూరలు చేయాలన్నది ముందు రోజే నిర్ణయించుకోవాలి. అలాగే టిఫిన్ కోసం కూడా ఇంట్లో ఏం పిండి రెడీగా ఉంది, ఆ పిండితో మనం ఏం చేయొచ్చు, ఒకవేళ పిండి లేకపోతే ఏ బ్రేక్ఫాస్ట్ చేయాలి అన్నది కూడా ముందే డిసైడ్ చేసుకుంటే మనకి మర్నాడు చాలా తొందరగా పని అనేది అవుతుంది.
ఇక రెండో టిప్ ఏంటో చూద్దాం. నైట్ మనం భోజనాలు పూర్తయిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసుకోవడం. అవునండి, మనం కిచెన్ నైట్ క్లీన్ చేయకపోతే పొద్దున్నే అది మనకు చాలా టైం తినేస్తుంది. కాబట్టి మనం భోజనాలు పూర్తయిన తర్వాత గిన్నెలన్నీ ఖాళీ చేసుకుని, కడుక్కునే వాళ్ళైతే కడిగేసుకుని, ఒకవేళ మేడికి వేయాలనుకుంటే వాటిని ఒక టబ్లో వేసి బయట పెట్టేసి కిచెన్ ప్లాట్ఫామ్, స్టవ్, షింక్ ఇలా ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకుంటే కనుక మార్నింగ్ మనం లేచి కిచెన్లోకి వెళ్ళేసరికి చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనకి చకచకా వంట చేయాలనిపిస్తుంది. ఇక థర్డ్ టిప్ ఏంటో చూద్దాం. మార్నింగ్ లేవగానే మనం చేయవలసిన పని ఏంటంటే, మనం కిచెన్లోకి వెళ్ళి మనం రైస్ చేస్తాం కాబట్టి రైస్కి కావాల్సిన బియ్యం, ఇంకా మనం పప్పు లాంటివి చేయాలనుకుంటే దానికోసం పప్పు ఇలాంటివి నానబెట్టి ఉంచుకోవాలి. మనం లేవగానే వీటిని నానబెట్టేస్తే కనుక మనం బ్రష్ చేసుకుని కిచెన్ క్లీన్ చేసుకుని వంట మొదలు పెట్టేసరికి ఇవి నాని ఉంటాయన్నమాట. అలాగే మనం నానబెట్టి వండుకోవడం వల్ల ఇవి చక్కగా ఉడకడమే కాకుండా మనకి కుకింగ్ టైం అనేది తగ్గుతుంది, ఆరోగ్యానికి కూడా మంచిది.
ఇక్కడ ఇంకొక టిప్ కూడా షేర్ చేస్తాను. అదేంటంటే మనం ఏదైనా వస్తువు నానబెట్టుకోవాలనుకున్నప్పుడు ముందుగా దాన్ని శుభ్రంగా కడుక్కొని అప్పుడు నానబెట్టుకోవాలి. మనం కడగకుండా ముందే నానబెట్టేస్తే కనుక వాటిపైన ఉన్న పురుగు మందుల అవశేషాలు లాంటివి లోపలికి అబ్జార్బ్ అయిపోతాయి.
ఇంకా మనం లేచి కిచెన్లోకి రాగానే చేయాల్సిన రెండో పని, ఫ్రిడ్జ్లోంచి మనం బయట తీయవలసినవి ఉంటే, అంటే మనకి ఇడ్లీ పిండి, దోశ పిండి లాంటివి, పాలు లాంటివి ఉంటే తీసి బయట పెట్టుకుంటే మనకు అవి కూలింగ్ తగ్గుతాయి కాబట్టి వండేటప్పుడు తొందరగా ఉడుకుతాయి.
ఇలా నానబెట్టడం, ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టడం, ఈ రెండు చేసిన తర్వాత మనం అప్పుడు బ్రష్ చేసుకుని ఫ్రెష్ అప్ అయిన తర్వాత అప్పుడు వంట మొదలు పెట్టుకోవచ్చు. ముందుగా మనం రెడీగా ఉన్న వాటిని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. అంటే ఇక్కడ రైస్, పప్పు రెడీగా ఉన్నాయి కదా, ఈ రెండింటిని పొయ్యి మీద పెట్టుకుంటే మనకు వాటికి ఏ విధమైన ప్రిపరేషన్ అవసరం లేదు కాబట్టి ఆ రెండు ఉడికేలోపు మిగిలినవి సిద్ధం చేసుకోవచ్చు.
ఇంకొక టిప్ ఏంటంటే మనం ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినప్పుడు మనకు కావాల్సినవన్నీ ఒకసారే తీసి బయట పెట్టేసుకోవడం. అంటే మనం ఏం కూర వండాలి అన్నది ముందే డిసైడ్ అయ్యాం కాబట్టి ఆ కూరల కోసం ఏం కావాలి అంటే ఆ కూరగాయలు, అలాగే పచ్చిమిర్చి, మనకి ఇంకా కూరలో కావాల్సిన వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివన్నీ కూడా మనం తీసి మనకి ఎంత కావాలో అంత తీసుకుని మిగిలింది లోపల పెట్టేసుకుంటే మనకు అస్తమానం ప్రతి చిన్నదానికోసం ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేయాల్సిన అవసరం ఉండదు. నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దాం. మనం ఇడ్లీ దోశ లాంటి బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ కంపల్సరీ చేసుకుంటాం కదా, దానికోసం కొంచెం ప్రీ ప్రిపరేషన్ చేసుకుంటే చిటికలో చట్నీ అనేది చేసుకోవచ్చు. అంటే మనం పల్లీల చట్నీ చేయాలనుకుంటే మనం ఖాళీగా ఉన్నప్పుడు పల్లీల్ని చక్కగా డ్రై రోస్ట్ చేసుకుని పొట్టు తీసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం హడావుడిగా వేయించాలనుకున్నప్పుడు హై ఫ్లేమ్లో వేయిస్తే కనుక పల్లీలు ఒక పక్కన మాడిపోతాయి, ఒక పక్కన వేగవు. అవి కొంచెం మాడినా కూడా చట్నీ టేస్ట్ అంతా కూడా పోతుంది. అలాగని సరిగ్గా వేగకపోయినా కూడా చట్నీ బాగోదు. సో మనం ఇలా టైం ఉన్నప్పుడు వేయించి పెట్టుకుంటే కనుక మనం అప్పటికప్పుడు దానిలోకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి లాంటివి వేయించుకుని ఇంకా ఏమన్నా వేయాలనుకుంటే యాడ్ చేసి చిటికెలో చట్నీ చేసుకోవచ్చు. అలాగే చట్నీలో కొబ్బరి వేయాలనుకున్నప్పుడు కూడా మనకు ఆ చిప్ప నుంచి కొబ్బరిని వేరు చేయడం, దాన్ని ముక్కలుగా చేయడమే ఎక్కువ టైం తీసుకుంటుంది. కాబట్టి మన దగ్గర కొబ్బరి చిప్ప ఉన్నప్పుడు దాన్ని చక్కగా చిప్ప నుంచి వేరు చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కానీ, లేదంటే కొబ్బరి తురుముకుని కానీ డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి దాన్ని ఇన్స్టెంట్గా వాడుకోవచ్చు. ఇది కూరల్లో గ్రేవీ కోసం వాడుకోవచ్చు, చట్నీల్లో వాడుకోవచ్చు, ఫ్రైల్లో కూడా వాడుకోవచ్చు అన్నమాట. అలా చేయడం వల్ల మనకి కొబ్బరి చిప్పలు పాడవకుండా ఉంటాయి, ఇంకా ఇన్స్టెంట్గా వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. చాలా టైం అనేది కలిసి వస్తుంది. వంట త్వరగా అవడానికి ఇంకొక టిప్ ఏంటంటే మనం అన్నీ రీఫిల్ చేసి ఉంచుకోవడం. అంటే పోపుల పెట్టెలో సామాన్లు ఉంటాయి కదా, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇలాంటివన్నీ కూడా మనం అయిపోతున్నాయి అని అనుకోగానే వాటిని ఫిల్ చేసి ఉంచుకుంటే కనుక మనకు వంట చేసేటప్పుడు సడన్గా పోపు కోసం పొయ్యి మీద మూకుడు పెట్టి చూసుకుంటే అందులో అది కనిపించదు. దానికోసం మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసి దాన్ని రీఫిల్ చేసుకుని అప్పుడు చేయాల్సి వస్తుంది. దానివల్ల చాలా టైం వేస్ట్ కదా. సో మనం ఎప్పటికప్పుడు వాటిని అన్నిటినీ రీఫిల్ చేసుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దాం. మనం వంట చేసేటప్పుడు కూరగాయలు కట్ చేస్తాం కదా, అప్పుడు ఉల్లిపాయ తొక్కలు కానీ కూరగాయల చెక్కు కానీ ఇలాంటివన్నీ కిచెన్ ప్లాట్ఫామ్ మీద వేస్తే మళ్ళీ అవన్నీ తీసి క్లీన్ చేయడం అదంతా పెద్ద పనిలా ఉంటుంది. అలా కాకుండా మనం ఒక ప్లేట్ లాంటిది పెట్టుకుని మనం పీల్స్, ఉల్లిపాయ తొక్కలు ఇలాంటివన్నీ కూడా దానిలోనే వేసుకుంటే కనుక మనం డైరెక్ట్గా తీసుకువెళ్ళి డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు. కిచెన్ అంతా మెస్సీగా లేకుండా ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం వంట చేసేటప్పుడు సరైన పాత్రలు వాడుకోవాలి. మరీ చిన్న గిన్నెలు పెట్టామనుకోండి, మనం వండేటప్పుడు కలిపేటప్పుడు అవి బయటకు పడిపోతూ ఉంటాయి, స్టవ్ అంతా కూడా చిరాగ్గా అవుతుంది. మనం వేపుళ్ళు లాంటివి చేసేటప్పుడు దలసరిగా ఉన్న పాత్రలు పెట్టుకోవాలి. మనం ఒక నిమిషం పక్కకి వెళ్ళినా కూడా అది వెంటనే మాడిపోకుండా ఉంటుందన్నమాట. అలాగే ఫ్రై చేసేటప్పుడు మనం సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఫ్రై అంతా కూడా ఈవెన్గా వేగుతుంది, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా కొన్ని వెజిటబుల్స్ అయితే అంటే బీన్స్, చిక్కుళ్ళు, క్యారెట్, బీట్రూట్ ఇలాంటి వాటిని ఫ్రై చేయాలనుకున్నప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆవిరిలో ఉడికించేసుకుని తర్వాత పోపు వేసుకుని ముక్కలు వేసి ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేస్తే మనకు చక్కగా ఫ్రై రెడీ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల ఫ్రై చాలా తక్కువ టైంలో అవుతుంది, తక్కువ ఆయిల్తో అవుతుంది, ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఆవిరిలో ఉడికించడం వల్ల పోషకాలు అనేవి పోకుండా ఉంటాయి.
మార్నింగ్ చాలా తక్కువ టైం ఉంటుంది అనుకున్న వాళ్ళైతే వెల్లుల్లి లాంటివి ముందు రోజే చక్కగా ఒలిచి ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ టైం పట్టే బీన్స్, చిక్కుళ్ళు ఇలాంటి వాటిని ముందు రోజే కట్ చేసి పెట్టుకోవచ్చు. ముందుగా కట్ చేయడం వల్ల కొన్ని పోషకాలు పోతాయి. కానీ అస్సలు టైం లేదనుకున్న వాళ్ళు ఈ పని చేయొచ్చు. అలాగే మనకి థిక్ ప్యాన్స్ ఉన్నాయనుకోండి, ఒకే ప్యాన్లో 2-3 వంటలు చేసుకోవచ్చు. ఎలా అంటే మనకి పప్పు వండామనుకోండి, దానిలో తాలింపు కోసం మూకుడు పెట్టి తాలింపు పప్పులో వేసిన తర్వాత దానిలో చట్నీ కోసం ఏమైనా అవసరమైతే ఫ్రై చేసుకోవచ్చు. అది కూడా బయటకు తీసేస్తే తర్వాత వేరే ఫ్రై చేసుకోవచ్చు. చివరిగా మనం అదే ప్యాన్లో కర్రీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఒకే ప్యాన్ని మల్టిపుల్ రెసిపీస్ కూడా యూస్ చేసుకోవచ్చు. దీనివల్ల గిన్నెలు కూడా తక్కువ యూజ్ అవుతాయి. అలాగే మనం వంట చేసేటప్పుడు 2 పొయ్యిలే ఉన్నా కూడా మనం ఎప్పుడూ పొయ్యి ఖాళీ ఉండకుండా చూసుకోవాలి. అంటే మనం సపోజ్ పప్పు పెట్టామనుకోండి, అది అవ్వగానే నెక్స్ట్ ఏం పెట్టాలి అని ఆలోచించుకుని అది రెడీ చేసేసుకోవాలి. సో మనకి ఒకటి ఖాళీ అవ్వగానే రెండోది పెడుతూ ఉంటే
టైం ఎక్కడ వేస్ట్ అవ్వకుండా వంట అనేది తొందరగా పూర్తవుతుంది.
మనకి పొద్దున్నే వంటతో పాటు ఇంకా చాలా పనులు ఉంటాయి కదా, పిల్లల్ని రెడీ చేయడం కానీ, వాళ్ళకి టిఫిన్స్ ప్యాక్ చేయడం కానీ ఇలాంటి పనులు ఉంటాయి. సో అలాంటప్పుడు మనం వంట చేసుకుంటూనే మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు, అంటే సపోజ్ పొయ్యి మీద రైస్ పెట్టామనుకోండి, ఇంకొక పొయ్యి మీద ఇడ్లీ లాంటిది పెడితే ఆ రెండు ఉడికేలోపు మనకు కొంచెం టైం అనేది ఉంటుంది. అలాంటప్పుడు ఈ మధ్య మధ్యలో పనులు చేసుకోవాలి. అదే పొయ్యి మీద ఆనియన్ ఫ్రై అవుతున్నప్పుడు లేదంటే ఏదైనా వేపుడు చేస్తున్నప్పుడు మనం పక్కకు వెళ్తే అది మాడిపోతుంది. సో మనకు పొయ్యి మీద ఏమీ మాడిపోయేది లేదు అనుకున్నప్పుడు మనం మధ్య మధ్యలో ఇలాంటి పనులు చేసుకోవచ్చు.
చివరిగా ఇంకొక ఇంట్రెస్టింగ్ టిప్ చెప్పుకుందాం. బాయిలింగ్ వాటర్ వాడడం వల్ల మనకి కుకింగ్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. పొయ్యి ఖాళీగా ఉంటే కనుక ఇలా స్టవ్ మీద పెట్టుకోండి, లేదంటే ఇలా కెటిల్లో వాటర్ని బాయిల్ చేసుకుని రెడీగా ఉంచుకుంటే కనుక మనం ఉప్మా చేయాలనుకుంటే 5 నిమిషాల్లో మనం పోపు వేసుకుని రవ్వ కూడా వేసి వేయించుకుని దానిలో ఈ వేడి నీళ్ళు పోసుకుంటే 5 నిమిషాల్లో మనకు ఉప్మా రెడీ అవుతుంది. అలాగే ఇలా నానబెట్టుకున్న బియ్యంలో వేడి నీళ్ళు పోసుకుంటే రైస్ చాలా తొందరగా కుక్ అవుతుంది. ఇంకా పప్పు ఉడికించేటప్పుడు కూడా మనం వేడి నీళ్ళు యాడ్ చేయొచ్చు. ఇంకా కూరల్లో కూడా మనం వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటే చాలా తొందరగా ఉడుకుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. సో చూసారు కదండి, వంట తొందరగా అవ్వడానికి మనం పాటించవలసిన చిట్కాలు మీకు ఎలా అనిపించాయో నాకు తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.